వెళ్ళాడు రమేష్, డేగ కన్ను అన్నాడు. డేగ కన్ను నుంచి ఎలా తప్పుకొచ్చింది అబ్బా ఇది? డేగ కన్ను నాది, డేగ కన్ను నుంచి ఎలా తప్పుకొచ్చిందయ్యా బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు? డేగ కన్ను నుంచి తప్పుకుని ఈ జీవో ఎట్టా వచ్చింది? మళ్ళీ ఈ డేగ కన్ను మళ్ళీ పొద్దున్న ఎట్టా తెరుచుకుని మళ్ళీ జీవోను మేము తూచి మేము యాక్షన్ తీసుకోవట్లేదని మాట్లాడటం ఎందుకు? ఏ పొద్దున్నే మా పేపర్లో చూసారా మెయిన్ హెడ్డింగు, కాపుల్ని కరివేపాకులాగా వాడుకుంటున్నారని హెడ్డింగ్ వచ్చింది మా పేపర్లో, అది చూసి కంగారు పడ్డారా? జ్ఞానోదయం అయిందా? చెప్పమంటున్నా. ఓ నారా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా వినపడుతుందా? లింగమనేని వారి గెస్ట్ హౌస్లో కరగట్టు పక్కన ఉన్నటువంటి ఓ నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ జీవో ఎట్టా వచ్చింది? మళ్ళా జీవో వచ్చిన తర్వాత ఎందుకు ఈనాడులో ఈ రకంగా ఫ్లాష్ లేపిస్తున్నారు? వినపడిందా? చెప్పు సమాధానం. కాపు సమాజానికి సమాధానం చెప్పవలసిందిగా గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఇక్కడి నుంచి కోరుతున్నా. నువ్వు చెబుతావా? మీ అబ్బాయి చెబుతాడా? ఎవరు చెబుతారో చెప్పండి. చెప్పకోకుండా ఇలాంటి డ్రామాలు ఆడి సాగితేనేమో నా అంతటి వాడు లేడు, సాకపోతేనేమో సాప చుట్టేసి సంకలేసుకు వెళ్ళిపోతాం అంటే ఎట్ట కుదిరింది నాకు అర్థం కాల. జీవోలేమో రిలీజ్ చేయటం అంటే ఈ ప్రభుత్వం ఉందా, పని చేస్తుందా, లేట లేదా నాకు అర్థం కాల. చెప్పండి, ఎవరు చెప్పారు? ఆకాశరామన్న కాదు, ప్రభుత్వం అంటే ఎవరు? ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, నారా లోకేషా, హోంమంత్రి, లేకపోతే ఈ విశ్వజిత్ ఎవరైనా Kumar Vishwajit principal secretary to government ఆయన ఎవరు చెప్పారు?